హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఎండు రొయ్యలు ఇగురు మన ఛానల్లో చేశాను. ఎంతో ఎంతో టేస్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కర్రీ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో ముందుగా చూడండి. స్టవ్ మీద కళాయించి చక్కగా ఆయిల్ అనేది హీట్ చేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయలు అలా ముక్కలు కట్ చేసుకుని వేయించండి. చక్కగా ఉల్లిపాయలు అనేవి బాగా వేగి దగ్గర పడేలాగా చక్కగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. ఒక రెమ్మ కరివేపాకు, అలానే ఒక 2-3 పచ్చిమిర్చి అనేవి చిన్న ముక్కలు ఇలా కట్ చేసి ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఉల్లిపాయలు అనేవి మాడకుండా చక్కగా అవన్నీ దగ్గర పడి ఏగేలాగా నిదానంగా వేయించండి. ఇది వేగుతూ ఉండగానే సాల్ట్ తీసుకోండి. ఎందుకంటే మనం ఉల్లిపాయల్లో సాల్ట్ తీసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి చాలా చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట. నేను దీనికి ఒక 100 గ్రాములు పెద్ద రొయ్యలు తీసుకుని వేడి నీళ్ళల్లో నానబెట్టి చక్కగా నీట్గా 1కి 4 సార్లు కడిగాను. ఈ ఒక్క ఎండు రొయ్యలు ఇగురు అనేది ఇలా ఆయిల్లో రొయ్యలు వేయించి తీసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారనమాట. ఈ రొయ్యలు చక్కగా ఆయిల్లో వేయించండి. ఎప్పుడు కూడా ఆయిల్లో రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ ఇలా ఆయిల్లో వేయిస్తే దానిలో నుంచి వచ్చే స్మెల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. మన కర్రీ కూడా చాలా చాలా మంచి టేస్ట్లో వస్తుంది అనమాట. నేను టమాటాలు కూడా తీసుకున్నాను కదా, టమాటాలు కూడా ఎగిరి దగ్గర పడినాయి. కారము చక్కగా రుచికి సరిపడా సాల్ట్, పసుపు తీసుకోండి. ఇది కూడా చక్కగా ఆ కర్రీకి పట్టుకునేలాగా మొత్తం ఇలా కలిపేయండి. చక్కగా ఈ కర్రీ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా నిదానంగా చేయండి. ఎంతో ఎంతో రుచిగా వస్తుంది. ఇప్పుడు ఒక 4 కోడిగుడ్లు ముందుగానే ఉడికించి పక్కన పెట్టి ఇలా ఘాట్లు పెట్టి తీసుకోండి కర్రీలోకి. ఎంత బాగుంటుందంటే ముద్ద ముద్దకి ఆస్వాదించవచ్చు అనమాట కర్రీని. అంత టేస్ట్ ఎప్పుడు తినని వాళ్ళకు కూడా ఇష్టపడతారు. ఈ కర్రీలు తినేవాళ్ళైతే లొట్టలేసుకుంటూ తింటారనమాట. అంత టేస్ట్గా చేశాను. కోడిగుడ్డు ఎండు రొయ్యలు కాంబినేషన్ అనేది చాలామంది ఇష్టపడతారు. ఇష్టపడే వాళ్ళ కోసం ఈ కర్రీ అనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన Ammudhas Kitchenలో మాత్రం మీరు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసిన ఈ ఎగ్గు ఎండు రొయ్యలు ఇగురు అనేది మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు అనమాట. మీరు ఇంట్లో చక్కగా ఉప్పు కారాలు అనేవి సరిపడా తీసుకుని చక్కగా ఈ ఎండు రొయ్యలు కర్రీ అనేది ఇలా చేసుకుంటే మీకు కూడా ఇలానే వస్తుంది. ఎంతో ఎంతో టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెం కర్రీలో కూడా ఎక్కువ రైస్ కలుస్తుంది. టేస్ట్ అయితే జన్మలో మర్చిపోలేరు మీరు. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మన ఛానల్లో కామెంట్ చేయటం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోవద్దు.